నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 95తమః సర్గః 95వ సర్గ. రావణుడు తన అమాత్యులనందరినీ పిలిపించి తన యుద్ధోత్సాహమును ప్రకటించుట, వారందరూ యుద్ధరంగమును చేరి పరాక్రమమును చూపుట. ఆర్తానాం రాక్షసీనాం తు లంకాయాం వై కులే కులే రావణః కరుణం శబ్దం శుశ్రావ పరిదేవితం. రావణుడు లంకలోని ప్రతి గృహములోనూ దుఃఖించుచున్న రాక్షస స్త్రీల దీనమైన శబ్దమును ఏడ్పును వినెను. సతు దీర్ఘం వినిశ్వస్య ముహూర్తం ధ్యానమాస్థితః బభూవ పరమ క్రుద్ధో రావణో భీమదర్శనః. ఆ రావణుడు క్షణకాలము ఆలోచించి దీర్ఘముగా నిట్టూర్పు విడిచి చాలా కోపావిష్టుడై చూచువారికి భయము కలిగించుచుండెను. సందస్య దశనైరోష్ఠం క్రోధ సంరక్తలోచనః రాక్షసైరసి దుర్దర్శ కాలాగ్నిరివ మూర్ఛితః. ఆతడు దంతాలతో పెదవులు కొరుకుచుండెను. ఆతని నేత్రములు క్రోధము చేత ఎర్రబడెను. విజృంభించిన ప్రళయ కాలాగ్ని వలె రాక్షసులకు కూడా చూడశక్యము కానివాడై ఉండెను. ఉవాచ చ సమీపస్థాన్ రాక్షసాన్ రాక్షసేశ్వరః క్రోధావ్యక్త కథస్తత్ర నిర్దహన్నివ చక్షుషా. మహోదరం మహాపార్శ్వం విరూపాక్షం చ రాక్షసం శీఘ్రం వదత సైన్యాని నిర్యాతేతి మమాజ్ఞయా. కోపము చేత మాటలు తడబడుచున్న ఆ రావణుడు నేత్రముతో కాల్చివేయుచున్నాడా అన్నట్లు చూచుచు సమీపమునందున్న మహోదర మహాపార్శ్వ విరూపాక్షులతో వెంటనే బయలుదేరవలెను అని నా ఆజ్ఞగా సైన్యములతో చెప్పుడు అని పలికెను.
తస్య తద్వచనం శ్రుత్వా రాక్షసాస్తే భయార్దితాః చోదయామాసురవ్యగ్రాన్ రాక్షసాంస్తాన్ నృపాజ్ఞయా. ఆ రాక్షసులు రావణుని మాటలు విని భయపడుచు రాజాజ్ఞానుసారము సావధాన చిత్తులైన ఆ రాక్షసులను ప్రేరేపించిరి. తే తు సర్వే తథేత్యుక్త్వా రాక్షసా భీమదర్శనాః కృతః స్వస్త్యయనాః సర్వే తే రణాభిముఖాయయుః. చూచుటకు భయంకరులుగా ఉండు ఆ రాక్షసులందరూ అట్లే వెళ్ళెదము అని పలికి స్వస్త్యయనము చేసుకొని యుద్ధాభిముఖులై వెళ్ళిరి. ప్రతిపూజ్య యథాన్యాయం రావణం తే మహారథాః తస్థుః ప్రాంజలయః సర్వే భర్తుర్విజయకాంక్షిణః. మహారథులైన ఆ రాక్షసులందరూ న్యాయానుసారము రావణుని పూజించి ప్రభువునకు విజయమును కోరుచు దోసిళ్లు కట్టి నిలచిరి. తతో వాచ ప్రహస్యైతాన్ రావణః క్రోధమూర్ఛితః మహోదర మహాపార్శ్వౌ విరూపాక్షం చ రాక్షసం. పిమ్మట క్రోధముతో నిండిన రావణుడు నవ్వుచు ఆ రాక్షసులతోనూ మహోదర మహాపార్శ్వ విరూపాక్షులతోనూ ఇట్లు పలికెను. వివరణ: వెనుక మరణించిన మహోదర మహాపార్శ్వులు రావణుని సోదరులు, వీరిద్దరూ మంత్రులు అని వ్యాఖ్యాతలు వ్రాసినారు. అద్య బాణైర్ధనుర్ముక్తైర్యుగాంతాదిత్య సన్నిభైః రాఘవం లక్ష్మణం చైవ నేష్యామి యమ సాదనం. నేడు ధనస్సు నుండి విడచిన ప్రళయకాల సూర్యునితో సమానములైన బాణాలతో రామలక్ష్మణులను యమలోకమునకు పంపెదను. ఖరస్య కుంభకర్ణస్య ప్రహస్తేంద్రజితోస్తథా కరిష్యామి ప్రతీకారమద్య శత్రువధాదహం. ఇప్పుడు శత్రువులను చంపి నేను ఖరుడు, కుంభకర్ణుడు, ప్రహస్తుడు, ఇంద్రజిత్తు చంపబడినందుకు ప్రతిక్రియ చేసెదను. నైవాంతరిక్షం న దిశో న చ ద్యౌర్నాపి సాగరాః ప్రకాశత్వం గమిష్యంతి మద్బాణ జలదావృతాః. నా బాణములనే మేఘములు కప్పివేయుట చేత ఆకాశము కాని దిక్కులు కాని ద్యులోకము కాని సాగరములు కాని స్పష్టముగా కనిపించవు. అద్య వానర ముఖ్యానాం తాని యూథాని భాగశః ధనుషాశరజాలేన వధిష్యామి పతత్రిణా. ఇప్పుడు ధనస్సు చేత రెక్కలు గల బాణముల చేత వేరువేరుగా ఉన్న వానర నాయకుల గుంపులను చంపివేసెదను. అద్య వానర సైన్యాని రథేన పవనౌజసా ధనుః సముద్రాదుద్భూతైర్మథిష్యామి శరోర్మిభిః. వాయువేగము కల రథమునెక్కి ధనుస్సు అనే సముద్రము నుండి పుట్టిన బాణ తరంగాల చేత ఈనాడు వానర సైన్యములను నశింపజేసెదను. వ్యాకోశ పద్మవక్త్రాణి పద్మకేసర వర్చసాం అద్య యూథ తటాకాని గజవత్ ప్రమథామ్యహం. ఇప్పుడు పద్మముల కింజల్కముల వంటి కాంతిగల వానరుల యొక్క వికసించిన పద్మముల వంటి ముఖములు గల గుంపులు అనే చెరువులను నేను ఏనుగు వలె కలచివేసెదను. సశరైరద్యవదనైః సంఖ్యే వానరయూథపాః మండయిష్యంతి వసుధాం సనాలైరివ పంకజైః. నేడు యుద్ధములో వానర సేనానాయకులు బాణములతో కూడిన ముఖాలను కాడలతో ఉన్న పద్మాలను వలెపరచి భూమిని అలంకరించగలరు. అద్య యూథ ప్రచండానాం హరీణాం ద్రుమయోధినాం ముక్తే నైకేషు నా యుద్ధే భేత్స్యామి చ శతం శతం. నేడు యుద్ధమునందు ఒక్కొక్క బాణముతో గుంపులతో తీవ్రముగా ఉన్న వృక్షాలతో యుద్ధము చేయు వానరులను వందేసి మందిని బ్రద్దలు కొట్టెదను. హతో భ్రాతా చ యేషాం వై యేషాం చ తనయో హతః వధే నాద్య రిపోస్తేషాం కరోమ్యశ్రుప్రమార్జనం. నేడు శత్రువును చంపి సోదరులను కుమారులను కోల్పోయిన రాక్షసుల కన్నీళ్లు తుడిచెదను. అద్య మద్బాణ నిర్భిన్నైః ప్రస్తీర్ణైర్గత చేతనైః కరోమి వానరైర్యుద్ధే యత్నావేక్ష్య తలాం మహీం. నేడు యుద్ధములో వానరులను నా బాణముల చేత చీల్చివేసి చంపి వారి దేహములను పరచుట చేత భూమి పైభాగము కనబడకుండ చేసెదను. అద్య కాకాశ్చ గృధ్రాశ్చ ఏ చ మాంసాశినోపరే సర్వాంస్తాంస్తర్పయిష్యామి శత్రుమాంసైః శరాహతైః. నా బాణముల చేత చంపబడిన శత్రువుల మాంసముల చేత ఈనాడు కాకులకు గ్రద్దలకు మాంసము తిను ఇతర జంతువులకు తృప్తి కలిగించెదను. కల్ప్యతాం మే రథ శీఘ్రం క్షిప్రమానీయతాం ధనుః అనుప్రయాంతు మాం యుద్ధే ఏత్ర శిష్టా నిశాచరాః. శీఘ్రముగా నా రథము ఏర్పాటు చేయుడు, వెంటనే నా ధనస్సు తీసుకొని రండు, మిగిలిన రాక్షసులందరూ నాతో యుద్ధానికి బయలుదేరుడు. తస్య తద్వచనం శ్రుత్వా మహాపార్శ్వో బ్రవీద్వచః బలాధ్యక్షాన్ స్థితాంస్తత్ర బలం సంత్వర్యతామితి. రావణుని మాటలు విని మహాపార్శ్వుడు అక్కడ ఉన్న సేనానాయకులతో సైన్యమును శీఘ్రముగా సిద్ధము చేయుడు అని పలికెను. బలాధ్యక్షాస్తు సంరబ్ధా రాక్షసాంస్తాన్ గృహే గృహే చోదయంతః పర్యయుర్లంకాం లఘు పరాక్రమాః. శీఘ్ర పరాక్రమవంతులైన సేనానాయకులు తొందరపడుచు ప్రతి ఇంటికి వెళ్లి రాక్షసులను యుద్ధానికి ప్రేరేపించుచు లంకాపట్టణమంతా తిరిగిరి. తతో ముహూర్తాన్నిష్పేతూ రాక్షసా భీమదర్శనాః నదంతో భీమవదనా నానా ప్రహరణైర్భుజైః అసిభిః పట్టిశైః శూలైర్గదాభిర్ముసలైర్హలైః శక్తిభిస్తీక్ష్ణధారాభిర్మహద్భిః కూటముద్గరైః యష్టిభిర్వివిధైశ్చక్రైర్నిశితైశ్చ పరశ్వధైః భిందిపాలైః శతఘ్నీభిరన్యైశ్చాపి వరాయుధైః. పిమ్మట చూచుటకు భయంకరులుగా ఉన్న భయంకరములైన ముఖములు గల రాక్షసులు గర్జించుచు కత్తులు, పట్టిశములు, శూలములు, గదలు, ముసలములు, నాగళ్లు, వాడి అయిన అంచులు గల శక్తులు, పెద్ద కూటములు, ముద్గరములు, కర్రలు, అనేక విధములైన చక్రములు, వాడి అయిన గండ్రగొడ్డళ్లు, భిందిపాలములు, శతఘ్నులు మొదలైన అనేక విధములైన శ్రేష్టములైన ఆయుధములు హస్తములతో ధరించి ముహూర్త కాలములో బయలుదేరిరి. అథా నయద్బలాధ్యక్ష సత్వరో రావణాజ్ఞయా ఆరురోహ తదా భీమో దీప్యమానం స్వతేజసా ద్రుతం సూత సమాయుక్తం యుక్తాష్టతురగం రథం. పిమ్మట సేనానాయకుడు తొందరపడుచు రావణాజ్ఞ ప్రకారము సారథితో కూడిన 8 గుర్రములు కట్టిన శీఘ్రముగా నడచు రథమును తెచ్చెను. అప్పుడు భయంకరుడైన రావణుడు తన తేజస్సుతో ప్రకాశించుచున్న ఆ రథమును ఎక్కెను. తతః ప్రయాతః సహసా రాక్షసైర్బహుభిర్వృతః రావణః సత్వగాంభీర్యాద్దారయన్నివ మేదినీం. పిమ్మట రావణుడు చాలా మంది రాక్షసులతో కూడి బలాధిక్యము చేత భూమిని చీల్చివేయుచున్నాడా అన్నట్లు వెంటనే బయలుదేరెను. తతశ్చాసీన్మహానాదస్తూర్యాణాం చ తతస్తతః మృదంగైః పటహైః శంఖైః సహ రక్షసాం. పిమ్మట మృదంగ పటహ శంఖధ్వనులతోనూ రాక్షసుల కలకలములతోనూ కలిసిన గొప్ప వాద్యధ్వని ఆయా ప్రాంతముల నుండి బయలుదేరెను. ఆగతో రక్షసాం రాజా ఛత్రచామర సంయుతః సీతాపహారీ దుర్వృత్తో బ్రహ్మఘ్నో దేవకంటకః యోద్ధుం రఘువరేణేతి శుశ్రువే కలహధ్వనిః. సీతను అపహరించినవాడు, చెడ్డ చరిత్ర కలవాడు, బ్రాహ్మణులను చంపినవాడు, దేవతల శత్రువు అయిన రావణుడు ఛత్రచామరములు ధరించి రామునితో యుద్ధము చేయుటకు వచ్చినాడు అని కోలాహల ధ్వని వినబడెను. తేన నాదేన మహతా పృథివీ సమకంపతా తం శబ్దం సహసా శ్రుత్వా వానరా దుద్రువుర్భయాత్. ఆ పెద్ద ధ్వనికి భూమి కదలిపోయెను. వానరులు హఠాత్తుగా ఆ శబ్దము వినగానే భయపడి పారిపోయిరి. రావణస్తు మహాబాహు సచివైః పరివారితః ఆజగామ మహాతేజా జయాయ విజయం ప్రతి. గొప్ప బాహువులు కల మహాతేజశాలి అయిన రావణుడు మంత్రులతో కూడినవాడై విజయమును ఉద్దేశించి జయమునకు అనగా జయస్థానమైన యుద్ధమునకు వచ్చెను. రావణేనాభ్యనుజ్ఞాతౌ మహాపార్శ్వమహోదరౌ విరూపాక్షశ్చ దుర్ధర్షో రథానారురుహుస్తదా. అప్పుడు రావణుని అనుజ్ఞ చేత మహాపార్శ్వ మహోదరులు ఎదిరింపశక్యము కాని విరూపాక్షుడు రథములను ఎక్కిరి. తేతు హృష్టా వినర్దంతో భిందంత ఇవ మేదినీం నాదం ఘోరం విముంచంతో నిర్యయుర్జయకాంక్షిణః. ఆ రాక్షసులు ఉత్సాహముతో ధ్వని చేయుచు భూమిని బ్రద్దలు కొట్టుచున్నారా అన్నట్లు భయంకరముగా అరచుచు జయాభిలాషతో బయలుదేరిరి. తతో యుద్ధాయ తేజస్వీ రక్షోగణబలైర్వృతః నిర్యయావుద్యత ధనుః కాలాంతకయమోపమః. అప్పుడు తేజశాలి ప్రళయకాలమునందలి యమునితో సమానుడు అయిన రావణుడు రాక్షస సైన్యములతో కూడి ధనస్సును సిద్ధముగా ఉంచుకొని బయలుదేరెను. తతః ప్రజవితాశ్వేన రథేన సమహారథః ద్వారేణ నిర్యయౌ తేన యత్ర తౌ రామలక్ష్మణౌ. పిమ్మట మహారథుడైన ఆ రావణుడు రథమునెక్కి తొందరగా గుర్రములు తోలించి రామలక్ష్మణులున్న ద్వారము నుండి బయలుదేరెను. తతో నష్టప్రభ సూర్యో దిశశ్చ తిమిరావృతాః ద్విజాశ్చ నేదుర్ఘోరాశ్చ సంచచాల చ మేదినీ. అప్పుడు సూర్యుని కాంతి తగ్గెను, దిక్కులు చీకటి చేత ఆవరింపబడెను, భయంకరములైన పక్షులు అరచెను, భూమి అదిరెను. వవర్షరుధిరం దేవశ్చ స్ఖలుశ్చతురంగమాః ధ్వజాగ్రే న్యపతద్గృధ్రో వినేదుశ్చాశివాః శివాః. మేఘము రక్తమును కురిసెను, గుర్రములు తొట్రుపడినవి, ధ్వజము చివర గ్రద్దవాలెను, అమంగళకరములైన నక్కలు కూసినవి. నయనం చాస్ఫురద్వామం వామో బహురకంపత వివర్ణవదనశ్చాసీత్ కించిదభ్రశ్యతస్వనః. ఆతని ఎడమ కన్ను అదిరెను, ఎడమ చెయ్యి అదిరెను, ముఖము పాలిపోయెను, కంఠస్వరము కొంచెము తగ్గెను. తతో నిష్పతతో యుద్ధే దశగ్రీవస్య రక్షసః రణే నిధనశంసీని రూపాణ్యేతాని జజ్ఞిరే. రావణుడు యుద్ధానికై బయలుదేరి వెళ్ళుచున్న సమయమునందు ఆతనికి యుద్ధమునందు వినాశనమును సూచించు ఈ శకునములు కనబడెను. అంతరిక్షాత్పపాతోల్కా నిర్ఘాత సమనిస్వనా వినేదురశివా గృధ్రా వాయసైరభిమిశ్రితాః. ఆకాశము నుండి పిడుగు వంటి ధ్వనికల ఉల్కపడెను, అమంగళకరములైన గ్రద్దలు కాకులతో కలిసి అరచినవి. ఏతానచింతయన్ ఘోరానుత్పాతాన్ సమవస్థితాన్ నిర్యయౌ రావణో మోహాద్వదార్థం కాలచోదితః. రావణుడు కనబడుచున్న ఆ అపశకునములను మోహము చేత లెక్కచేయక కాలము చేత ప్రేరితుడై చావు కొరకే బయలుదేరి వెళ్ళెను. తేషాం తు రథఘోషేణ రాక్షసానాం మహాత్మనాం వానరాణామపి చ మూర్యుద్ధాయైవాభ్యవర్తత. మహాత్ములైన ఆ రాక్షసుల రథధ్వని వినగానే ఆ సేన కూడా యుద్ధానికే సన్నద్ధమాయెను. తేషాం తు తుములం యుద్ధం బభూవ కపి రక్షసాం అన్యోన్యమాహ్వయానానాం క్రుద్ధానాం జయమిచ్చతాం. కోపముతో ఒకరినొకరు పిలచుకొనుచున్న జయాభిలాషులైన ఆ వానర రాక్షసుల మధ్య తుములమైన యుద్ధము జరిగెను. తతః క్రుద్ధో దశగ్రీవః శరైః కాంచన భూషణైః వానరాణామనీకేషు చకార కదనం మహత్. పిమ్మట కోపించిన రావణుడు బంగారు అలంకారములు గల బాణాలను ప్రయోగించి వానర సైన్యముల అత్యధికమైన హింస చేసెను. నికృత్త శిరసః కేచిద్రావణేన బలీముఖాః కేచిద్విచ్ఛిన్న హృదయాః కేచిచ్ఛోత్ర వివర్జితాః. రావణుడు బాణముల చేత కొందరి శిరస్సులు ఛేదించెను, కొందరి హృదయములు బ్రద్దలు కొట్టెను, కొందరి చెవులు తెగగొట్టెను. నిరుచ్ఛ్వాసాహతాః కేచిత్ కేచిత్ పార్శ్వేషు దారితాః కేచిద్ విభిన్న శిరసః కేచిచ్చక్షుర్వినాకృతాః. ఆ రావణుడు కొందరు వానరులను ఉచ్ఛ్వాసము లేకుండా చంపివేసెను, కొందరిని పార్శ్వములయందు చీల్చివేసెను, కొందరి శిరస్సులు బ్రద్దలు కొట్టెను, కొందరిని నేత్రహీనులను చేసెను. దశాననః క్రోధ వివృత్త నేత్రో యతో యతోభ్యేతి రథేన సంహ్యే తతస్తతస్తస్య శరప్రవేగం సోఢుం నశేకుర్హరియూథపాస్తే. రావణుడు క్రోధము చేత తిరిగిపోవుచున్న నేత్రములతో యుద్ధములో రథము మీద ఏ ఏ వైపులకు వెళ్ళెనో ఆయా వైపులందున్న వానర సేనానాయకులు వాని ముందు నిలువజాలకపోయిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే 95తమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.